ఇటీవల గంటా శ్రీనివాసరావు పెట్టిన ట్వీట్ సోషల్ మీడియాలో పెను వైరల్ అయింది. పార్టీలో కూడా దీని గురించి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఇది విశాఖ విమాన ప్రయాణికుల దుస్థితి. Andhra to Andhra via Telangana అంటూ మాజీ మంత్రి టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్ చేసిన ట్వీట్ విపక్షాల చేతికి ఆయుధం ఇచ్చినట్టయింది. గంటా వ్యవహారంపై టీడీపీ అధిష్టానం సీరియస్ అయింది. విమాన సర్వీసులు జాప్యంపై మాజీ మంత్రి గంటా శ్రీనివాస్ ట్వీట్పై అధిష్టానం ఆగ్రహం వ్యక్తం చేసినట్టు వార్తలు వస్తున్నాయి. ఏదైనా ఉంటే పార్టీ దృష్టికి తీసుకురావాల అంశం, లేకపోతే విమానయాన శాఖ మంత్రి మనవారే కాబట్టి ఆయనతో మాట్లాడాలి. కేంద్ర మంత్రి రామ్మోహన్కి ఫోన్ చేసి మాట్లాడొచ్చు కదా, గంటాను ఈ విధంగా ప్రశ్నించిందట టీడీపీ అధిష్టానం. అంతేకాదు, మరోసారి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలంటూ ఆయన్ను హెచ్చరించినట్టు వార్తలైతే వినిపిస్తున్నాయి. ఇక Andhra to Andhra via Telangana అంటూ సోషల్ మీడియా దిగ్గజం ట్విట్టర్లో ఓ పోస్ట్ పెట్టారు గంటా శ్రీనివాసరావు. ఏపీ ఆర్థిక రాజధాని విశాఖ నుంచి ఏపీ పరిపాలనా రాజధాని అమరావతి చేరాలంటే తెలంగాణ రాజధాని హైదరాబాద్ మీదుగా వెళ్లాల్సి రావడం బాధాకరం. ఉదయం ఎనిమిది గంటలకు విశాఖ ఎయిర్పోర్టుకు వచ్చి నేను విమానంలో హైదరాబాద్ ఎయిర్పోర్టుకు చేరి అక్కడి నుంచి విజయవాడ విమానం క్యాచ్ చేసి గన్నవరం ఎయిర్పోర్టుకి దిగేసరికి మధ్యాహ్నం ఒంటి గంట అయింది. సీఎం నారా చంద్రబాబు నాయుడు గారితో సాయంత్రం సమావేశం కావడానికి విశాఖ నుంచి బయలుదేరిన సిఐఐ, ఫిక్కీ వంటి ట్రేడ్ ప్రతినిధులు కూడా నాలానే హైదరాబాద్ మీదుగా విజయవాడ చేరారని పేర్కొన్నారు. విశాఖ విజయవాడ మధ్య ఉదయం వేళల్లో నడిచే రెండు విమానాలు రద్దు చేయడంతో ఈ పరిస్థితి వచ్చింది. ఇక దురదృష్టం కొద్దీ ఈరోజు మంగళవారం, దాంతో వందే భారత్ రైలు కూడా లేకపోవడంతో రెండు విమానాలు మారి విజయవాడ చేరాల్సి వచ్చిందని, ఇది విశాఖ విమాన ప్రయాణికుల దుస్థితి అంటూ గంటా శ్రీనివాసరావు ట్వీట్ చేయడంతో ఇది పెను వైరల్గా మారింది సోషల్ మీడియాలో. ఇక ప్రతిపక్షానికి ఒక పెద్ద ఆయుధంగా మారింది. సొంత పార్టీ నేత ఇలా ట్వీట్ పెట్టడంపై ప్రతిపక్షం కూడా పెద్ద ఎత్తున దీన్ని వైరల్ చేసింది. దీనిపై టీడీపీ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. అధిష్టానం దీన్ని సీరియస్గా స్పందించింది. సో మొత్తానికి గంటాతో ఈ విషయం గురించి మాట్లాడినట్టయితే సోషల్ మీడియాలో వార్తలు కూడా వస్తున్నాయి. మరోసారి ఇలాంటివి ఎక్కడా కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టవద్దని పార్టీ లేదా సంబంధిత అధికారులు నాయకులతో మాట్లాడాలనే విషయాన్ని కూడా తెలియజేశారట.